నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందామండి. నిజంగా మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మాత్రం అది భగవంతుడే, ఆ భగవంతుని యొక్క వరప్రసాదంతోటే మీ మీ ముందుకి ఈ వీడియో వచ్చిందేమో అనుకోవాలి. ఎందుకంటేనండి, మనం జీవితంలో ప్రతిరోజు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు. వృశ్చిక రాశి అనగా, కుంభరాశి అనగా, మకర రాశి అనగా ఇలా మనకి ఎన్నో ఈ 3 రాశులకి అంటే ఒకటి కాదు, 2 కాదు ఎన్నో సమస్యలండి. మరీ ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం వృశ్చిక రాశి వారిది ఇంకొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ మనం ఇవన్నీ కూడా తట్టుకుంటూ, ఇవన్నీ కూడా మనం ముందుకు వెళ్తూ కూడా మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా మన జీవితాన్ని మలుచుకుంటూ ఉంటుంటాం. ఈ కష్టాలతోటే మన జీవితాన్ని ఒక అద్భుతంగా మలుచుకుంటూ ఉంటాం. కానీ మనం భగవంతుని ఎవ్వరు కూడా ఎంతవరకంటే ద్వాదశ రాశుల్లో మీరు చెప్తే నమ్మరు కానండి, భగవంతుని యొక్క పూజలు చేసుకోవడం, భగవంతుని యొక్క నోములు నోచుకోవడం గానీ, ఉపవాసాలు ఉండడం గానీ, దీక్షలు చేయడం గానీ, ఈ ప్రపంచంలో అవ్వచ్చు, ఈ మన ఎవ్వరు కూడా చేయలేనటువంటి పూజలు, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, ఇవన్నీ కూడా మన వృశ్చిక రాశి వాళ్ళు దాన ధర్మాలతో పాటు ఎన్నో చేస్తూ ఉంటుంటాం. కానీ మనం చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ అండి. ఆ చిన్న మిస్టేక్ వల్ల మన జీవితంలోని మనకు దక్కవలసినటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లో మనం ఎన్నో కోల్పోతా ఉంటుంటాం. కానీ భగవంతుడు మనకి వరాలు ప్రసాదించడా అంటే భగవంతుడు మనకు వరాలన్నీ కూడా ప్రసాదిస్తాడండి. ఎందుకంటే భగవంతుడు మనకిచ్చినంతగా మిగతా ఎవరికి ఇవ్వడేమో అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం ఎన్ని కష్టాల్లో పడ్డా సరే భూమికి కొట్టినటువంటి బంతి ఎలా పైకి లెగుస్తుంటుందో అలా జీవితంలో మనల్ని ఎంతమంది ఎన్ని ఎదురుదాడి చేసి, ఎన్ని ఇబ్బందులు పెట్టి, ఎన్ని శత్రువులుగా మనల్ని ఓడించాలనుకున్నా సరే ఒక బంతి కింద పడి ఎలా లెగుస్తుంటుందో అలా లెగుస్తూ ఉంటుంటాం. మరి అది ఆ భగవంతుని యొక్క పరమశివుని యొక్క ఆశీర్వాదంతోటే కదండి. మరి అలాంటప్పుడు ఇంకా మనకి జీవితంలో ఇంకా లక్ష్యాలు ఇంకా ఎందుకు సాధించలేకపోతున్నాము? ఏంటి మనం చేస్తున్నటువంటి ఆ చిన్న మిస్టేక్ అని మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఎన్నో పూజలు చేసుకుంటాం. అది మనకి నచ్చిన సమయంలో. కొంతమంది అంటే పిల్లలకి క్యారేజీలు పెట్టడమో, లేదంటే భర్తకు ఆఫీస్ క్యారేజీలు పెట్టడమో, తర్వాత ఏవో మనం వేరే పనులన్నీ చూసుకోవడం, టిఫిన్‌లు చేయడం, స్నానాలు చేయడం, తర్వాత పూజ గదిలోకెళ్ళడం. అది 9 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు. పూజ చేసుకుంటున్నాం. పూజ చేసుకోవడం అంటం లేదు, దీపారాధన చేసుకోవడం అంటం లేదు.
భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అంటలేదు. మనం చేసుకుంటాం. చాలా చక్కగా చేసుకుంటాం. కానీ అది ఏంటి? మన సమయం. కానీ భగవంతునికి కూడా ఒక సమయం ఉంటుంది. ఆ సమయమే బ్రహ్మ ముహూర్తం. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని మొదలుపెట్టినా సరే, ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఎలాంటి వర్క్ మొదలుపెట్టినా సరే, అది అద్భుతమైనటువంటి లక్ష్యం దిశగా వెళ్తుంది అనేది నానుడి. మీరు ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్ గేట్స్‌నా, అదృష్టవంతులా, లేకపోతే కోటీశ్వరులా, లేకపోతే ఇంక వాటెవర్ మనకి సమాజంలో గొప్ప వ్యక్తులుగా చలామణవుతున్న ఎవరినైనా సరే ఒకటే ఒక్క మాట అడగండి. సార్ మీరు ఉదయం ఎన్ని గంటలకు లెగుస్తారండి? కొంతమంది 3 గంటలకు లెగుస్తారు. కొంతమంది 3:30కి లెగుస్తారు. కొంతమంది 4 గంటలకు లెగుస్తామంటారు. కొంతమంది 4. ప్రతి ఒక్కళ్ళ నోటంట వచ్చేది బ్రహ్మ ముహూర్తమేనండి. ప్రతి ఒక్కళ్ళ నోటంట వచ్చేది బ్రహ్మ ముహూర్తమే. చూసారండి? కొంతమంది నాకు ఉదయం 3 గంటలు లెగిస్తే గొప్ప థాట్స్ వస్తుంటాయండి. అందుకే నేను లెగుస్తుంటాను. కొంతమంది పెద్ద పెద్ద బిల్ గేట్స్ ఈ మధ్యన ఇంటర్వ్యూలో సార్ నేను 4:00 లెగుస్తాను. ఆ 4:00 చాలా ఫ్రెష్ ఎయిర్ పీలుస్తాను. దానివల్ల నేను అనుకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించి నేను ఇన్ని వేల కోట్లు సంపాదించానండి. అదంతా ట్రాష్. అది భగవంతుని యొక్క ఆశీర్వాదం అండి. ఆ భగవంతుడే నీకు ఆ తెలివితేటలు ఇవ్వకపోతే, ఆ భగవంతుడే నీకు ఆలోచనలు ఇవ్వకపోతే, ఆ భగవంతుడే నీకు ఆ ధ్యాస ఇవ్వకపోతే, నీ లక్ష్యం కాసి నువ్వు వెళ్ళు అని చెప్పకపోతే, ఆ భగవంతుని యొక్క అదృష్టాన్ని నీకు ఇవ్వకపోతే నువ్వు ఏం సాధించగలవు? మరి ఇంత చేయగలిగినటువంటి భగవంతుని యొక్క సమయాన్ని మనం వృధా చేసుకుంటున్నామా ఎన్నాళ్ళు కూడా? కానీ వృశ్చిక రాశి వారికటండి ప్రతి ఒక్కరికి అండి అది మాక్సిమం ఒక 30, 35 ఇయర్స్, 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా 3 గంటలకి ఒకసారి తెలివొస్తదటండి. అంటే ఎవరో లేపుతున్నట్టుగా. 3:30 3:45 సమయంలోని ఎవరో భుజం తట్టినట్టుగా. తెల్లవారుజామున 4:30 4:45 సమయంలో ఎవరో తల నిమురుతున్నట్టుగా అనిపిస్తదటండి. చూడండి ఆ పరమశివుడు అంటే ఇదంతా కూడా గరుడ పురాణంలో ఎంత అద్భుతంగా చెప్పడం జరిగిందంటే, ఆ భగవంతుడు ఎవరో తల నిమురుతున్నట్టుగా లెగు, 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 ఎందుకు ఈ నిద్ర తీసుకుంటున్నావు? ఎందుకు ఈ నిద్ర తీసుకుంటున్నావు? నీ లక్ష్యం ఏంటి? నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి నీ జీవితం ముందుంది. నువ్వు ఒక్కసారి నీ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకో. ఒక్కసారి నువ్వు ధ్యానం చేసుకో. నీ జీవితం అనేది ఎలా ఉండబోతుంది? నీ జీవితం అనేది ఎలా పరిగెట్టబోతుంది అనేది నువ్వు ఒక్కసారి చూసుకో అని చెప్పి భగవంతుడు మనకి ఎంతో ప్రయత్నాలు చేస్తాడటండి. ఎంతో లేపుతుంటాడు. కానీ మనకి రాత్ర నీళ్ళు ఎక్కువగా తాగినట్టున్నాను, అందుకే కొంచెం వాష్‌రూమ్‌కెళ్ళాలేమో అని లెగిసి వాష్‌రూమ్‌కెళ్ళడం, మళ్ళీ దుప్పటి తన్ని పెట్టుకోవడం. అయ్యయ్యయ్యో! ఎంత పని చేస్తున్నాం.
ఎంత పని చేస్తున్నాం? మన జీవితంలో భగవంతుడు ఇచ్చేటువంటి గొప్ప అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటున్నామే. భగవంతుడు ఇచ్చేటువంటి అదృష్టాన్ని మనం కాళ్ళదన్ని మన జీవితాన్ని మనకి మనమే పాడు చేసుకొని ఏవేవో చెడుదారులంట పడుతున్నామే. ఒక్కసారి భగవంతుని యొక్క ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్న తర్వాత బ్రహ్మముహూర్తం జీవితంలోని చెడు మార్గాన్ని, చెడు చెయ్యాలనే ఆలోచన కూడా జీవితంలో కూడా మన తలలో రాదటండి. దానికి కూడా ఏంటంటే పాపం మనకి ఎంతో ఇబ్బందులున్నా సరేనండి, భార్య వద్దు, వద్దు, వద్దని చెప్తున్నప్పటికీ కూడా మనం మద్యపానం, డ్రింకింగ్ చేయడం, విపరీతమైనటువంటి స్మోకింగు, ఇంకా ఇతర ఇతర బ్యాడ్ హ్యాబిట్సు. పాపం చిన్న పిల్లలు కూడా డాడీ వద్దు డాడీ, హెల్త్ పాడైపోతది డాడీ. మనకలా చెప్పించుకోవాలని ఉంటదండి పిల్లల చేత. పాపం భార్య కళ్ళంట మనం డ్రింకింగ్ చేసి ఇంటికొస్తే తనకున్నటువంటి ప్రాబ్లమ్స్, మన ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తను ఏమీ చెప్పలేక తన తన కళ్ళంట నీరు కారుతుంటే మనకి సంతోషం అనిపిస్తదండి. మన భార్య అలాగే ఏడుస్తూ ఉండడం ఎంత బాధగా ఉంటది. కానీ మనకి మానేయాలని ఉండదా? మానేయాలని ఉంటుంది. కానీ మనకు ఆ సమయంలో ఆ చేతులు, ఆ బుర్ర పని చేయకపోవడం, ఇంకా రకరకాల సమస్యలు. ఒక్కసారి గాని మనం ఆ బ్యాడ్ హ్యాబిట్స్‌కి గాని మనం గాని అంటే అది ఒక రాక్షసుడు, శత్రువుతోటి మనం మిత్రులు అయ్యాము అంటే ఆ బుద్ధులు కూడా మనకు అలాంటివే వస్తాయంటారు. మనం అది ఒక్కసారి వదులుకోలేము. కానండి ఆ భగవంతుని యొక్క నామం, ఆ భగవంతుని యొక్క స్మరణ, ఆ భగవంతుని యొక్క దీవెనలతోటి మనం ఒక్కసారిగాని బ్రహ్మముహూర్తంలో లెగిసి మనం ధ్యానాన్ని మొదలుపెట్టినట్లయితే మాత్రం, ఒక్కసారిగాని మనం ఉదయం లెగిసి ఆ ధ్యానాన్ని మొదలుపెట్టినట్లయితే మాత్రం, మనకున్నటువంటి చెడు అలవాట్లన్నీ కూడా ఒకటిగా, ఒకటిగా, ఒకటిగా నెమ్మ నెమ్మదిగా క్రమేపణ, క్రమేపణ వదులుకున్న వారు కొన్ని కోట్లలో ఉన్నారండి. చాలామంది చాలా మంది చెప్తుంటారు. ఏవండి నేను ఎంతో బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవండి. ఇలా మానేసానండి అంటారు. అది భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే తప్ప నువ్వు ఏమీ చేయలేవు. వాళ్ళందరూ కూడా సీక్రెట్‌గా ఎవరు చెప్పలేనటువంటి విషయం ఏంటో తెలుసండి? ఉదయం లెగిసి భగవంతుని యొక్క ధ్యానాన్ని వాళ్ళు చేసుకోవడం. భగవంతుని యొక్క నామస్మరణతోటి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మొదలుపెట్టడం. అది బ్రహ్మముహూర్తంలో. చాలామంది బ్రహ్మముహూర్తంలోనే లెగుస్తారండి. 4 గంటలకి లెగుస్తారు. చక్కగా ధ్యానం చేసుకుంటారు. పూజ చేసుకుంటారు. కానీ వెంటనే మళ్ళీ మంచం మీదకెళ్ళి దుప్పటితో ఏసుకొని పడుకుంటారండి. వాళ్ళకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో పెట్టడం కూడానా, గురువుగారు మాకు మీరు చెబితే నమ్ముతారో నమ్మరో తెలీదు గానీ, ఆ వెంకటేశ్వర స్వామి అలా నిజస్వరూపం కనిపించిందండి. ఆ వినాయకుని యొక్క నిజస్వరూపం కనిపించిందండి. ఆ మహాశివుని యొక్క నిజస్వరూపం కనిపించింది. ఎందుకు కనిపించదండి? మీరు బ్రహ్మముహూర్తంలో లెగిసి మీరు ఆ పరమేశ్వరుని యొక్క లీనమయ్యి అతని నామాన్ని జపిస్తూ మీరు పూజలు చేసుకుంటూ అతని ఆశీర్వాదమే మీరు తీసుకున్న తర్వాత ఇంక మిమ్మల్ని ఆపేదెవరండి? మీ జీవితంలోని మీకు ఇంకా పరమశివుడు ఇచ్చినటువంటి శక్తి మామూలు శక్తి కాదు. మీ ఆరోగ్యం బావుంటుంది. పిల్లల ఆరోగ్యం బావుంటుంది. పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, పిల్లలకి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే చదువు, అభ్యున్నతమైనటువంటి చదువు, విదేశీ చదువులు, ఇంకా మీ జీవితంలో ఆర్థిక పరిస్థితి చెప్పుకోలేము. ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. అంటే మన జీవితంలో మనం నడుచుకున్నటువంటి ఈ ఈ ఆధ్యాత్మికంగా మన బ్రహ్మముహూర్తంలో లేగడం, ఈ పూజలయ్యి చేసుకోవడం వల్లండి మనలోని ఒక క్రమశిక్షణ ఒకటి ఏర్పడుతుందండి. ఆ క్రమశిక్షణతోటి అందరితో ప్రేమగా నవ్వుతూ మన ప్రేమను పంచడం, అందరితో నవ్వుతూ ఉండడం, ఎవ్వరి మీద ద్వేషం అనేది లేకుండా ఉండడం, ప్రేమ ఆప్యాయతలు. ఇటు భార్య ఆశ్చర్యపోతుంది, పిల్లలు ఆశ్చర్యపోతారు, తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు, స్నేహితులు ఆశ్చర్యపోతారు. ఏంట్రా ఎలా ఉండేవాడు ఎలా మారిపోయాడురా, ఎంత అద్భుతమా, ఏంటి ఆ భగవంతుడు, ఏంటి ఆశీర్వాదం, నిజంగా పరమశివుని యొక్క ఆశీర్వాదం అంటే ఎలా ఉంటుందా, ఇంత మంచి, ఇంత జీవితంలో ఇంత మంచి మార్పులు వస్తాయా, వీడి జీవితం ఎలా మారిపోయింది ఏట్రా అని చెప్పి జనాలందరూ కూడా మిమ్మల్ని చూసి మాట్లాడుకుంటారటండి. అంటే మనలో ఉన్నటువంటి ఆ శక్తి మనక కొంతమందికి అద్భుతమైనటువంటి అందాన్ని ఒకానొక వయసులో ఇస్తూ ఉంటారు. అప్పుడు దాకా కూడా ఎంతో డల్‌గా ఉన్న వాళ్ళకి కూడా ఒక కమల పువ్వు వికసిస్తే ఎంత అందంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత చక్కగా ఉంటుందో, మన ముఖంలోని తేజస్సు కూడా అంతే అందంగా ప్రతిబింబిస్తదటండి. మనం మాట్లాడుతుంటే తేనె తేనె మాట్లాడుతున్నట్టుగా మన అవతల వాళ్ళకి అలా వింటూ ఉంటారటండి. అంటే ఇదంతా కూడా భగవంతుని యొక్క శక్తి, భగవంతుని యొక్క ఆశీర్వాదం. ఇదంతా దేనివల్ల వస్తది అని మనం చూసుకుంటే, బ్రహ్మముహూర్తంలో లెగిసి బ్రహ్మముహూర్తంలో నుంచి మన ధ్యానాన్ని, భగవంతుని యొక్క నామస్మరణని మనం చేసుకొని, మనం అక్కడి నుంచి మన దైనందిన జీవితంలోని మన ప్రతి విషయాన్ని రెగ్యులర్‌గా మన పనులన్నీ మనం చేసుకుంటూ పోతే, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా దానికి తోడైతే మన జీవితం ఇంకా మహా అద్భుతమే కదండీ! ఇంకా చాలా అంటే చాలా వీడియోలు అంటే ఇలాంటి వీడియోలు ఎవరు చెప్పరండి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఎలా బావుంటుందని చెప్పడం ఎవ్వరు చెప్పరు. అందుకే మన ఛానల్‌లోనే మీకోసమే చాలా అద్భుతంగా చెప్పడం. ఇంకా మీరు ఈ వీడియోని ఎంతో మందికి షేర్ చేయాలి. మీకున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో గ్రూపుల్లోని వీడియో పెట్టి మీరు ఇదిగో చూడండి, బ్రహ్మముహూర్తం లెగిస్తే మీ జీవితం ఎంత బావుంటుందని 10 మందికి తెలియజేస్తే ఇంకా అదృష్టం మీకేనండి.
అలాగే ఇంకా చాలామంది చూడాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే వీడియో అంత ముందుకు వెళ్తుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.